హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు టాపిక్ వచ్చేసండి మన పిల్లల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు మొన్న కూకట్పల్లిలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఉంది కదా, ఒక పాపని ఒక అబ్బాయి చంపేశాడు. అది కూడా పొడిచి పొడిచి మరీ చంపేశాడు. అయితే పిల్లలు ఎలా ఉంటున్నారు ఇంట్లో అన్నది మనం చూసుకుంటా ఉండాలండి. మనం ఏంటంటే జాబ్స్కి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, లేకపోతే వేరే అదర్వైజ్ వేరే పనులకి వెళ్ళిపోయడం, అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు ఇంట్లో ఏం చేస్తున్నారు అన్నది కూడా మనం చూసుకోలేకపోతున్నాం. వాళ్ళ మెంటాలిటీ ఎలా మారుతుంది ఏంటి అన్నది కూడా మనకి తెలియట్లేదు. మనమేమో ఆఫీస్ నుంచి వచ్చి చిరాకు చిరాకుగా ఏమున్నా ఇల్లుని క్లీన్ చేసుకోవడము, వాళ్ళకి కావాల్సింది చేసి పెట్టడము, అట్లా దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్ప పిల్లలు హోంవర్క్స్ చేశారా, లేకపోతే వాళ్ళ వాళ్ళు ఏమేమి చూస్తున్నారు, లేకపోతే మనం ఫోన్ వాళ్ళకి ఇస్తున్నాము, వచ్చిన వెంటనే మన ఫోన్స్ వాళ్ళు తీసుకుంటారు, మనం పనిలో పడిపోతాం. కానీ అక్కడి నుంచి పిల్లలు ఫోన్స్లో ఏం చూస్తున్నారు ఏంటి అన్నది కూడా మనం గమనించం. మనం మన పనిలో పడిపోయి ఇంక వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది కూడా మనం చూడట్లేదు. దానివల్ల వాళ్ళ మెంటాలిటీస్ ఎట్లా మారుతున్నాయో కూడా తెలియట్లేదు. అంతా జరిగిపోయాక మనకి ఏం జరిగింది అని తెలిసేలోపు మన చేతుల్లో ఏమీ ఉండట్లేదు. ఇప్పుడు మన జరిగిన ఇన్సిడెంట్ ఉంది కూకట్పల్లిలో, ఆ అమ్మాయిని చంపేశాడు. కాకపోతే వాళ్ళ మదర్ కానీ వాళ్ళు కానీ ఏంటి ఇలా చేసావా, నువ్వేమన్నా చేసావా అని అడిగింది, అనుమానం వచ్చింది అడిగింది అన్న మాటే చెప్పారు. కానీ అసలు ఆ అబ్బాయిని నేను మా పా మా బాబు ఇలా అవుతాడని మేము అనుకోలేదండి అని కానీ, లేకపోతే ఆ అబ్బాయి మెంటాలిటీ టైప్లో మారుతుందని కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా గమనించుకోలేదు. కానీ అంతా జరిగిపోయాక మేము మా అబ్బాయి ఇలా అని అనడం ఎంతవరకు సమంజసం అండి? మనం మన పిల్లల్ని ఎట్లా పెంచుతున్నాం అన్నది, మనం ఎలా పెరుగుతున్నారు వాళ్ళు అన్నది చూసుకోవాల్సిన బాధ్యత మన మీదే కదా ఉంది. మనం చేసిన తప్పు వల్ల ఆ పిల్లాడు చంపిన అమ్మాయి తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు అసలు. ఆమె ఏడుస్తుంటే అసలు గుండెల్లో నిజంగా దేవేస్తుందండి. ఆ అమ్మాయి నిజంగా వాళ్ళు ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటారండి అసలు పాపని వాళ్ళు. ఆ పాప జ్ఞాపకాల నుంచి వాళ్ళు బయటపడడానికి ఎంత టైం పడుతుంది మళ్ళీ అసలు. మనం నేననేది ఏంటంటే ఉద్యోగాలు చేయడము తప్పదు, మనం బయటికి వెళ్ళడము తప్పదు, అలా అని పిల్లల్ని చూస్తూ కూర్చోవడము తప్పదు. అంటే నేను అనేది ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు ఎలా ఉంటున్నారు అనేది తప్పనిసరి. అది మెయిన్ ఇంపార్టెంట్. మనం ఫుడ్ ఎలా తీసుకుంటున్నాం, డైలీ మన ఫుడ్ తీసుకోవడం ఎంత అవసరమో అలాగే పిల్లలు కూడా ఎలా ఉంటున్నారు ఏంటి అన్నది కూడా మనకి అంతే అవసరం. సో నేను అనేది ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు ఇంట్లో మనం లేకుండా స్కూల్ నుంచి వాళ్ళు వచ్చేస్తారు, ట్యూషన్స్కి వెళ్తారు, మళ్ళీ ట్యూషన్ నుంచి వచ్చేస్తారు, తర్వాత ఏం చేస్తున్నారు అదంతా మనం చూడాలంటే కుదరకపోతే కనుక నేను అనేది ఏంటంటే ఇంట్లో ఒక సీసీటీవీ ఫుటేజ్ పెట్టండి. సీసీ ఫుటేజ్ పెట్టుకుంటే వాళ్ళు మనం వచ్చిన వెంటనే మన వర్క్ అంతా మన పని అంతా అయిపోయినాక ఒకసారి దాన్ని మనం ఓపెన్ చేసి చూసుకుంటే మన పిల్లలు ఆ టైంలో ఏం చేస్తున్నారు ఏంటి.
వాళ్ళు ఏం చూస్తున్నారు? ఒకవేళ ఇన్ కేస్ ఆ అబ్బాయి వర్క్ చేయలేదు, అమ్మ నేను చేశాను అని చెప్పేసి అంటాడు. మీరు అడిగినా చేశాను అంటాడు, కానీ చేయడు. కానీ స్కూల్లో గమ్ముని సరే అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే డైరీస్లో రాసేస్తారు, వర్క్ చేయలేదండి మీ అబ్బాయి దీని దీన్ని అని చెప్పేసి అంటారు. మీరు కనీసం ఆ డైరీలో టీచర్స్ ఏం రాశారు అన్నది కూడా చూడడం కుదరకపోవచ్చు. సో నేను అనేది అంటే వర్కౌట్ అనే కాదు, మీ పిల్లలు ఫోన్స్ చూస్తున్నా ఆ ఫోన్స్లో దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్గా చూస్తున్నారో అది వాళ్ళ మైండ్ సెట్కి ఎందుకు అది వెళ్ళింది, దాని గురించి మీరు ఒకటే ఒకవేళ ఒక అబ్బాయి ఉన్నాడు అనుకుందామండి. ఆ అబ్బాయి ఒక సినిమా చూస్తున్నాడు. సినిమా చూస్తుంటే ఆ సినిమా అంతా చూసేసాడు, చూడనివ్వండి, అబ్బాయిని చూడొద్దు అనొద్దు, చూడనివ్వండి. చూసిన తర్వాత నీకేం అర్థమైందిరా ఆ సినిమా చూసావు కదా, నీకేమనిపించిందిరా అని ఒక టూ త్రీ క్వశ్చన్స్ వేయండి దాని గురించి. అంటే అలా క్వశ్చన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పిల్లల మైండ్లో వాళ్ళు మొత్తం సినిమాలో ఏది ఫోకస్ చేశారు, దేని మీద ఇంట్రెస్ట్ పెట్టారు అన్న దాని గురించి మనం తెలుసుకోగలిగితే పిల్లల మెంటాలిటీస్ ఎటువైపు ఎటు సైడ్కి మారుతున్నాయి అన్నది మనకు తెలుస్తుందండి. అలా తెలిసినప్పుడు వాళ్ళకి ఆ విషయం మీద వాళ్ళకి అవగాహన కలిపే కల్పించాలి. ఒక సండే రోజు మీరు కూర్చోబెట్టుకుని పిల్లల్ని, అరే ఇది చేయడం వల్ల ఇది ప్రాబ్లం, లేకపోతే అమ్మ ఇది చేయడం వల్ల ఇది ప్రాబ్లం, లేకపోతే మీ పాపే ఉంది బయటికి వెళ్తుంది మళ్ళీ వస్తూ ఉంటుంది, బయట ఎవరైనా అబ్బాయిలు ఏడిపిస్తున్నారు, లేకపోతే ఇంకో హెరాస్మెంట్ ఏదో జరిగింది, ఆ అమ్మాయి లోపల లోపల కుమిలిపోతూ ఉంటుంది కానీ మీకు చెప్పదు, భయపడుతుంది. ఎందుకంటే స్కూల్ మానిపించేస్తారు, లేకపోతే కాలేజీ మానిపించేస్తారు, లేకపోతే జాబ్ మానిపించేస్తారు ఇలా అనుకునే ఆ అమ్మాయి ఏంటంటే మనకి చెప్పదు. కానీ మనకు మనం ఒకవేళ అబ్జర్వ్ చేస్తే కనుక ఆ అమ్మాయి ఫీలింగ్స్ కానీ ఆ అమ్మాయి ఉండే విధానంలో కానీ మనం కనిపెట్టచ్చు. కానీ అది కూడా మనకి కుదరలేదు. అది ఇలా సీసీది మనం కెమెరా కనుక ఇంట్లో ఫిక్స్ చేసుకుంటే ఆ అమ్మాయి ఏం చేస్తుంది, మూడీగా ఉందా, లేకపోతే జోవెల్గా ఉందా, సరదాగా టీవీ చూస్తుందా, లేకపోతే ఇంట్లో అది చెప్పలేక ఇంట్లో కనుక ఎమోషనల్గా పడుకొని బాధపడుతుందా, మనం అన్నీ చూడొచ్చు. చూడడం వల్ల మన పిల్లల భవిష్యత్తు ఎటో పోకుండా మనం ఆపగలిగే అవకాశం ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే ఆడపిల్ల తల్లిదండ్రులు అవ్వండి, మగపిల్లల తల్లిదండ్రులు అవనివ్వండి, ఎవరైనా ఒకటే, పిల్లలు పిల్లలే. వాళ్ళని మనం ట్రీట్ చేసే విధానంలో కానీ, వాళ్ళు చేసే పనులు మనం చూసే విధానంలో కానీ ఎలాంటి ఒడిదుడుకులు కానీ, లేకపోతే అబ్బాయి మేము పిల్లల్ని చూస్తా కూర్చుంటేనండి మేము ఉద్యోగాలు చేయొద్దా అండి, సంపాదించొద్దా అండి అని అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు మళ్ళీ. నేను అనేది ఏంటంటే సంపాదించాలి, ఇంట్లో నలుగురు సంపాదిస్తేనే ఇల్లు హ్యాపీగా గడుపుతారు, గడుస్తుంది కూడాని. సో నేను అది చేయొద్దు, మీరు మీ పనులు మానుకోమని చెప్పట్లేదు. అలాగే మనకి డబ్బు సంపాదించడం ఎంత ఇంపార్టెంటో పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా మనకి అంతే ఇంపార్టెంటు. మనకి భగవంతుడు ఎందుకు ఇచ్చాడండి పిల్లల్ని?
మనం వాళ్ళని మంచిగా పెంచి ఒక సక్రమైన మార్గంలో పెట్టి వాళ్ళకి మంచి భవిష్యత్తునిచ్చి మంచిగా నలుగురిలో నిలబెట్టాలనే కదండి మన పిల్లల్ని ఇచ్చాడు. కానీ మనకు చేసే పనులు, నెగ్లిజెన్సీ పనుల వల్ల పిల్లల భవిష్యత్తు పాడైపోవడం, నలుగురిలోని వాళ్ళ వాళ్ళ కెరీర్ పోవడమే కాదు, మనం కూడా బాధపడవలసిన అవసరం వస్తుంది కదా. అందుకని నేను అనేది ఏంటంటే, మీరు బయటికి వెళ్ళాల్సి ఉంటే ఉంటే కనుక పిల్లల్ని ఇంట్లో చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో నేను చూసుకోలేకపోతున్నాను అనుకుంటే ఇంట్లో ఒక సీసీ ఫుటేజ్, సీసీ కెమెరా, ఒక హాల్లో సీసీ కెమెరా పెట్టండి. పిల్లల్ని బెడ్రూమ్స్లో ఉండొద్దని చెప్పండి. ఓన్లీ హాల్లోనే చదువుకోవాలన్నా, సరదాగా పడుకుని టీవీ చూడాలన్నా, లేకపోతే ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి ఆడుకుంటున్నా అన్నీ కూడా ఆ హాల్లోనే జరగాలి అని చెప్పండి. అంతే తప్ప గదుల్లోకి వెళ్ళి పడుకోవడం, లేకపోతే టీ ఫోన్ పెట్టుకొని చూస్తూ కూర్చోవడం ఇలాంటివి ఏమైనా చేస్తుంటే అలా చేయడానికి వీలు లేదని ఖచ్చితంగా చెప్పండి. వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది కూడా మనం ప్రతి రూమ్కి కూడా మనం సీసీ కెమెరాలు పెట్టలేం కదండి. ఒకటి బయట ఒకటి, లోపల హాల్లో ఒకటి సీసీ కెమెరాలు పెట్టామనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రతి క్షణం. ఒకవేళ మన ఇంటికి ఎవరైనా డెలివరీ బాయ్స్ వస్తున్నారు, వాళ్ళు ఏమైనా రాంగ్గా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు డెలివరీ బాయ్స్ అందరూ చేస్తున్నారని నేను అనను, కానీ కొంతమంది డెలివరీ బాయ్స్ కొన్ని కొన్ని వేషాలు వేసి ఇలా చాలా జరిగినాయి కదా. సో అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా ఉండడానికి నేను చెప్పేది ఏంటంటే సీసీ కెమెరాలని ఇంట్లో ఫిట్ చేయండి. ఎందుకంటే మనం ఎంతో ఖర్చు చేస్తున్నాం. సో అన్ని ఖర్చుల్లో ఇదొక ఖర్చు, అది పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. దాన్ని మనం ఫిక్స్ చేసుకోవడం వల్ల పిల్లల్ని హ్యాపీగా ఉంచగలుగుతాము, మన లైఫ్ని హ్యాపీగా ఉంచగలుగుతాము. సో మీరు ఇది సజెషన్ అని అనుకుంటారో లేకపోతే నేను చెప్పింది ఆలోచించి కరెక్టే అనుకుంటారో మీరు నిర్ణయించుకొని చెయ్యండి ఫ్రెండ్స్. సో నా సజెషన్ అయితే పిల్లల విషయంలో ఇది ఇవాళ. Bye friends.